Right, Telangana assembly సమావేశాల్ని ఒకరోజు ముందే ముగించే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది ప్రభుత్వం. సో షెడ్యూల్ ప్రకారం 13 వరకు ఉన్నాయి అసెంబ్లీ సమావేశాలు, కానీ 12 వరకే అసెంబ్లీ సమావేశాలు కొనసాగించినట్టు, సో 12తో అయిపోయేటట్లుగా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. 13న కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు ఎమ్మెల్యేలు వెళ్ళబోతున్నారు. అందుకే ఒకరోజు ముందే ముగించేయొచ్చున్నట్లుగా తెలుస్తోంది. కాళేశ్వరం సందర్శనకి KCRని ఆహ్వానించాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో KCRని స్వయంగా వెళ్లి ఆహ్వానించే బాధ్యతను ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి అప్పగించారు సీఎం రేవంత్ రెడ్డి. ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ breaking news గా చూస్తున్నాం. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్ని ఒకరోజు ముందే ముగించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తోంది. షెడ్యూల్ ప్రకారం అయితే 13వ తేదీ వరకు అసెంబ్లీ సమావేశాలు ఉండాలి, కానీ 12 వరకే అసెంబ్లీ సమావేశాలు ఉండబోతున్నాయి. ఎందుకంటే 13న కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకి ఎమ్మెల్యేలు వెళ్ళబోతున్నారు. ఇంకా దీంట్లో ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంటంటే కాళేశ్వరం సందర్శనకి KCRని ఆహ్వానించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. KCRని స్వయంగా వెళ్లి ఆహ్వానించే బాధ్యతని ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి అప్పగించారు సీఎం రేవంత్ రెడ్డి. అంటే తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు షెడ్యూల్ ప్రకారం ఈ నెల 13 వరకు సాగాలి, కానీ 12 నాడే ముగించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే 13వ రోజుకు కొత్త ప్రోగ్రాం పెట్టుకుంది, అది కాళేశ్వరం సందర్శన. సో కాళేశ్వరం ప్రాజెక్టుకి ఎమ్మెల్యేలందరూ వెళ్ళబోతున్నారు, దాన్ని ఒకసారి పరిశీలించబోతున్నారు. అయితే ఇందులో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే KCRని, మాజీ ముఖ్యమంత్రి KCRని కూడా ఆహ్వానించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆహ్వానించే బాధ్యతని ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతుల్లో పెట్టింది. ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాజీ సీఎం KCRని ఆహ్వానిస్తారు. సో 12 వరకు అసెంబ్లీ సమావేశాలు ఉండబోతున్నాయి. 13న కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శన ఉండబోతోంది. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా సాగుతున్నాయి. యాక్చువల్లీ షెడ్యూల్ ప్రకారం అయితే 13వ తేదీ వరకు ఈ అసెంబ్లీ సమావేశాలు సాగాలి, కానీ తెలంగాణ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది, అదే కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శన. సో కాబట్టి అది 13వ తేదీ నాడు పెట్టుకుంది. కాబట్టి షెడ్యూల్ ప్రకారం 13 వరకు కొనసాగాల్సిన అసెంబ్లీ సమావేశాలు ఇక 12నే ముగియబోతున్నాయి. 12 అసెంబ్లీ సమావేశాల్లో లాస్ట్ డే అవుతుంది. సో 13న కాళేశ్వరం ప్రాజెక్ట్ని సందర్శించబోతున్నారు ఎమ్మెల్యేలు. రైట్, ఇక మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ ఉన్నారు అసెంబ్లీ మీడియా పాయింట్ దగ్గర నుంచి లైవ్లో సమాచారం అందించడానికి. రాకేష్, ఎందుకు 13వ రోజే సందర్శన పెట్టుకున్నారు, ఒకరోజు ముందే ముగించబోతున్నారు? అండ్ సీఎంని ఆహ్వానించడం కూడా దీని వెనుకున్న అంతరార్థం ఏంటి?
దీన్ని కంప్లీట్గా పొలిటికల్ యాంగిల్లో చూడవచ్చు. ఎందుకంటే 13న బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది నల్లగొండలో. అది కూడా కృష్ణానది ప్రాజెక్టులకు సంబంధించి కృష్ణానది ప్రాజెక్టుల కేఆర్ఎంబికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అప్పచెప్తుంది. కేంద్ర ప్రభుత్వం నెత్తిలో కేంద్ర ప్రభుత్వం చేతిలో తెలంగాణకు సంబంధించినటువంటి జుట్టు పెడుతుంది కాబట్టి దానికి వ్యతిరేకంగా నిరసనగా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నామన్నారు. నిన్న అసెంబ్లీలో సీఎం రేవంత్ మాట్లాడుతూ అదే రోజున కాళేశ్వరంకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది, కాళేశ్వరంలో జరిగింది ఏంటి, కాళేశ్వరంలో కట్టినటువంటి కట్టడం ఏంటి, ఎందుకనది కుంగిపోయింది, అక్కడ జరిగిన డ్యామేజ్ ఏంటి, ఎమ్మెల్యేలు స్వయంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది, ఎమ్మెల్యేలందరినీ ప్రభుత్వమే తీసుకుని వెళ్తుంది, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా రావాలంటూ ఆయన ఆహ్వానించారు. ఈ రోజు సడన్గా వచ్చినటువంటి డెవలప్మెంట్ ఏంటంటే ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేసీఆర్ అపాయింట్మెంట్ కోరుతున్నారు. కేసీఆర్ దగ్గరికి వెళ్ళి 13న ఏదైతే కాళేశ్వరం టూర్ ఉందో, ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళేటువంటి టూర్ ఉందో, అపోజిషన్ లీడర్గా మీరు కూడా ప్రభుత్వ ఆహ్వానం ఉంది, మీరు కూడా రావాలంటూ ఆయన్ను స్వయంగా వెళ్ళి ఆహ్వానించనున్నారు. కేసీఆర్ అదే రోజు బహిరంగ సభ ఉంది కాబట్టి రాలేకపోతున్నారు. దీంతో పాటుగా ఈ మొత్తం డెవలప్మెంట్లో 13వ తారీఖు అప్రోప్రియేషన్ బిల్ని ఆమోదించేటువంటి ప్రక్రియ యాజ్ పర్ షెడ్యూల్ ఇప్పటివరకు అసెంబ్లీలో ఉంది. కానీ ఒకరోజు ముందుకు దాన్ని తగ్గించుకొని అసెంబ్లీ సమావేశాల సమయాన్ని తగ్గించుకొని 12వ తేదీనే అంటే సోమవారం రోజునే అప్రోప్రియేషన్ బిల్లును ఆమోదించుకుని ఈరోజు బిల్ పెట్టబోతున్నారు. రేపు ఆ బిల్లు స్టడీ చేసేటువంటి అవకాశం ఇస్తారు. సోమవారం రోజు ప్రతి పార్టీకి కొంత కొంత సమయం ఇచ్చి సాయంత్రంలోగా అప్రోప్రియేషన్ బిల్లును పూర్తిగా ఆమోదింపజేసుకొని అక్కడ నుంచి 13వ తేదీన ఎమ్మెల్యేలందరూ కాళేశ్వరంకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవైపు బహిరంగ సభ, ఇంకొక వైపు కాళేశ్వరం అంటూ రెండు పార్టీలు రెండు ఎంగేజ్మెంట్లు పెట్టుకునే ఆ రోజు ఇటు బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా అదే ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నిరసన బహిరంగ సభను నల్గొండలో నిర్వహిస్తే, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంగా ఉన్నప్పుడు కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు కుంగింది, అక్కడ ఏం జరిగిందని ఎమ్మెల్యేలను తీసుకెళ్లి అక్కడ చూపించేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. సో మొత్తంగా దీని అంతా ఒక పొలిటికల్ హ్యాపెనింగ్గా, పొలిటికల్ విషయంలోనే చూడొచ్చు, రాజకీయ పరంగానే చూసేటువంటి ఛాన్స్ ఉంది. దాంతోపాటు ఈరోజు కూడా కేసీఆర్ అసెంబ్లీకి వస్తారంటూ కొంత సమాచారం ఉంది. అసెంబ్లీకి వచ్చి బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారు. కాకపోతే ఈరోజు మాట్లాడేటువంటి అవకాశం లేదు, కేవలం బడ్జెట్ చదువుతారు, ఆ తర్వాత సభ వాయిదా పడుతుంది కాబట్టి ఆయన మాట్లాడేటువంటి ఛాన్స్ లేదు. కానీ అసెంబ్లీ సమావేశాలకు రాకుండా నల్గొండ బహిరంగ సమావేశాలకు, నల్గొండలో జరిగేటువంటి బహిరంగ సభకు అటెండ్ అయితే కొంత భిన్నమైనటువంటి వాదనలు వినిపిస్తాయి, కొంత భిన్నంగా ప్రజల్లోకి వెళ్తుంది.
రైట్
కాబట్టి అసెంబ్లీ సమావేశాలకు అటెండ్ అయ్యి ఈరోజు అటెండ్ అయ్యి 13వ తారీఖు బహిరంగ సభకు వెళ్ళాలని కేసీఆర్ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది.
రైట్ రాకేష్.